Public poster వీక్షకులకు స్వాగతం స్వాగతం. ఈ రోజు మనం మచిలీపట్నంలో ఉన్నటువంటి సహాయ ఫౌండేషన్ సేవా క్యాంటీన్ వద్ద ఉన్నాము. ఈ క్యాంటీన్ ఎంతో మంది పేదవాళ్ళకి, అలానే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు కూడా ఇక్కడ కేవలం పదిహేను రూపాయలకే శుచికరమైన, అంతేకాకుండా రుచికరమైన భోజనం అనేది అంది అందిస్తున్నారు. ఇక్కడ సేవా ఉద్దేశంతో ఇక్కడ అతి తక్కువ ధరకే పదిహేను రూపాయలకే ఎంతో రుచికరమైన భోజనం అనేది ఇక్కడ అందించడం అనేది ఎంతో గొప్ప విషయం. సో ఇక్కడ మన యొక్క వీరి యొక్క అనుభవం తెలుసుకుందాం, ఏ విధంగా ఉందో. ఇక్కడ భోజనం ఎలా ఉంటుంది?
బాగుంది, చాలా పర్వాలేదు.
బాగుంటుందా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఫుడ్ చాలా బాగుంటుందా?
చాలా బాగుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నాలుగైదు నెలలు.
అలానే ఇక్కడ చాలా మంది చూస్తున్నాం ఈ రోజు ఎంతో మంది ఇక్కడ రుచికరమైన భోజనం అనేది చేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది?
బాగుంది, నెంబర్ వన్.
నెంబర్ వన్ ఉంటుంది. చాలా బాగుంటుందా? రుచికరంగా ఉంటుందా?
పదిహేను రూపాయలు ఎంత రుచిగా పెట్ట, వంద రూపాయలు పెట్టినా రాదు.
చాలా ఖరీదుగా ఉంటుంది బయట అయితే.
వంద రూపాయలు పడుతుంది బహుశా.
ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అంటారు?
ఏంటంటే ఆహారం అనేది తృప్తిగల భోజనం కాబట్టి భోజనం మించింది లేదు.
అదే బాగుంటుంది.
బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దేశాల చించ చంపాచేరు స్కూలు, అక్కడి నుంచి వస్తున్నాను, డైలీ వస్తున్నా.
ఓకే, ఇక్కడ కార్యక్రమాల్లో ఫుడ్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది అంటారు.
బాగానే ఉంది. నెల రోజుల నుంచి భోజనం భోజనం చేస్తున్నా, అంతా బాగానే ఉంది.
కేవలం పదిహేను రూపాయలకి ఇక్కడ అందిస్తున్నారు కదా.
పదిహేను రూపాయలకి అందిస్తున్నారు, చాలా బాగుంటుంది. మేము ఒక అరగంట అయినా పావుగంట అయినా వచ్చి భోజనం చేసి వెళ్ళిపోతున్నాం. ఓకే.
ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది?
నెంబర్ వన్ ఉంది.
కేవలం పదిహేను రూపాయలకి ఇస్తున్నారు కదా, రుచికరంగా బాగుంటుందా?
అవును. పదిహేను రూపాయలకి రెండు ఇడ్లీ చేస్తున్నారు అక్కడ. కడుపు పెడుతున్నారు, కడుపు పెడుతున్నారు.
కడుపు నిండా పెడుతున్నారు.
నెంబర్ వన్ ఉంది. ఇంట్లో చేసుకున్న చేసుకున్నట్టు ఉంది.
ఎటువంటి ఆలోచన లేదు, బాగా చాలా రుచికరంగా ఉంటుంది.
బాగా రుచికరంగా బాగుంది.
బాబాయ్, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది?
సూపర్ సూపర్గా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఐదు రోజుల నుంచి వచ్చాను.
హైదరాబాద్. చాలా బాగుంటుంది ఫుడ్?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంటుందా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లోకల్.
లోకల్.
చాలా బాగుంది.
ఫుడ్ చాలా బాగుంటుందా? చాలా రుచికరంగా ఉంటుంది.
రుచిగా,
కేవలం పదిహేను రూపాయలకి అందిస్తున్నారు కదా.
అవును, చాలా తక్కువ ప్రైస్ అంటే చాలా తక్కువ. అది ఎక్కడ దొరుకుతుంది మరి? మా బోటు వాళ్ళకైతే ఇది హెల్ప్. ఓకే, బాగుంది.
ఉన్నాడు మచిలీపట్నం శుభ్రంగా పెడుతున్నారు బాబు.
మామగారు ఎక్కడి నుంచి వస్తున్నారు? చెప్పండి. కడుపు నిండాగా శుభ్రంగా పెడుతున్నారు, ఏం తక్కువ ఉండట్లేదు.
ఆ అసలు ఏం తక్కువ ఉండలేదు బాబు గారు. ఆకలి బస్సు అల్లారుచుకుంటున్నాం, ఆకలి చల్లారుతున్నారు బాబు గారు.
అటు చూడండి చెప్పండి. ఆకలి తీరుతుంది అంటారు.
ఉమ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మచిలీపట్నం, మాది గిలకలు తిండి బాబు.
జిలకలు తిండి
కాయగూరలు అమ్ముకుంటే అక్కడికి వస్తాను.
కాయగూరలు అమ్ముకుంటే ఇక్కడ వస్తుంటారు. రోడ్డు మీద చిరు వ్యాపారస్తులు కూడా ఇక్కడ ఆకలి తీరుస్తున్నారు కేవలం పదిహేను రూపాయలకి.
బాగుంది బాబు. ఆ, పెడుతున్నాడు దేవుడు. ఈ డబ్బులు కాదు, చల్లారుతున్నాడు దేవుడు.
కడుపు చల్లారుస్తున్నారు.
సహాయ ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి ఉస్మాన్ బాషా గారు మనతో పాటు ఉన్నారు. వారి యొక్క మనోభావాలను తెలుసుకుందాం. ఈ సహాయ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఈ సహాయ ఫౌండేషన్ మనం రెండు వేల పదహారులో రెండు వేల పదహారు ఎండింగ్ లో మొదలెట్టి రెండు వేల పదిహేడులో రిజిస్టర్ చేయించామండి. అంటే దాదాపుగా ఎనిమిదేళ్ళు అవుతుంది ఈ సంస్థను పెట్టి. ఈ సంస్థ పెట్టినాక మరి ఈ రోజు పదమూడు వందల చారిటీ అంటే పదమూడు వందల సేవా కార్యక్రమాలు ఈ సహాయ ఫౌండేషన్ పెట్టినప్పటి నుండి చేయడం జరిగింది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా మరి ఎవరైతే నిరుపేదలు నిస్సహాయులు ఉన్నారో మరి వారిని హక్కున చేర్చుకుని వారి బాధల్లో మనం కూడా కొంత సహాయాన్ని చేయాలని ఈ పేద ప్రజల కోసం ఏర్పడిన ఒక సేవా దృక్పథంతో ఏర్పడిన ఫౌండేషనే సహాయ ఫౌండేషన్. ఒక మంచి ఆలోచన విధానం, ఎటువంటి స్వార్థం లేకుండా మరి ఎటువంటి అవినీతికి తావు లేకుండా మరి కేవలం పేద ప్రజలకు మంచి చేయడం కోసం ఏర్పడిన ఫౌండేషన్ ఈ సహాయ ఫౌండేషన్. ఎక్కడా కూడా మరి రాజకీయ ప్రస్తావనలు కానీ మరి రాజకీయాలు చేయడం కానీ మరి రాజకీయ నాయకులతో ఉండడం కానీ ఈ రోజు వరకు మన ఫౌండేషన్ చేయలేదు, రాబోయే రోజులు కూడా చేయబోదు కూడా.
కేవలం పదిహేను రూపాయలకే ఒక రుచికరమైన భోజనం అందించాలి పేదవారికి అని చెప్పి ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నేను చాలా సార్లు ఈ కోవిడ్ టైంలో ఈ పేషెంట్స్ అందరూ వచ్చినప్పుడు నేను చూశాను, సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు అనమాట. అంటే కైకలూరు, ముదినేపల్లి, అవనిగడ్డ ఇట్లా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్లేసుల నుంచి వాళ్ళు రావడం గమనించాను. సరే భోజనం ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పేసి వారు దూరంగా వెళ్ళడం, దానితోడు వాళ్ళు నిరుపేదలు అయి ఉండడం, భోజనానికి ఇబ్బంది పడడం చూసి లేదు మనం కూడా ఇలాంటిది ఒకటి ఏర్పాటు చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్ వెనక భాగంలో ఈ ప్లేస్ ని అడిగి అక్కడ పెట్టాలి అనే ఆలోచన వచ్చింది. సో దాదాపుగా ఆరు నెలలుగా అంటే నూట డెబ్బై రోజులు దాదాపుగా కంటిన్యూగా ఒక్క రోజు కూడా ఆదివారం లేదు, ప్రతిరోజు కూడా ఈ భోజనం అనేది మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన పేషెంట్స్ కి, గర్భిణీ స్త్రీలకి, వృద్ధులకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో సహాయ ఫౌండేషన్ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఏంటంటే day by day day by day కూడా సహాయ ఫౌండేషన్ ఆలోచన విధానం కానీ, పేద ప్రజలకు మరింత చేరువ అవడం కానీ, మరి ఒక కొత్త విధానంతో అది ఏదైతే ఒకటి కాదు అంటే ఈ పదిహేను రూపాయల భోజనమే కాకుండా ఎన్విరాన్మెంటల్ ఆ బాధ్యతలు, అదేవిధంగా మరి దాదాపుగా మేము ఈ గడిచిన కాలంలో డెబ్బై ఎనభై వేల మొక్కల్ని పంచాము. ఒకేసారి మరి చిన్నపురం డాక్టర్ గారి సహాయంతో ముప్పై వేల మొక్కల్ని పంచి మరి బందర్లో ఎవరికైతే ఏ మొక్క అయితే అవసరం ఉంటుంది, ఇప్పుడు ఒకళ్ళకి మామిడి మొక్క అవసరం, వారికి అదే మొక్కని మరి టోకెన్ ద్వారా ఇచ్చి వారికి అందించిన గొప్ప కార్యక్రమం చేశాం. ఒకే చోట యాభై వేల మంది వచ్చి ఆ మొక్కల్ని తీసుకెళ్ళడం చాలా అలాంటి పెద్ద కార్యక్రమాలు అదొక పెద్ద కార్యక్రమం మంది.
ఇటువంటి సేవా కార్యక్రమాలు విస్తృతం చేయడానికి దాతల నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ ని కానీ మీరు ఎటువంటి సహాయ సహకారాలు కోరుకుంటున్నారో, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి ఏదో అవార్డ్స్ వచ్చింది తప్పితే మనకు ఒక సింగిల్ రూపీ ప్రభుత్వం నుంచి కానీ బయట దేశాల నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా ఒక రూపాయి కూడా రాలేదు ఈ ఫౌండేషన్ కి. లోకల్ గా ఉన్న వాళ్ళే డైలీ చూస్తున్నారు, వీళ్ళు బాగా కష్టపడుతున్నారు, వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో మరి మా పిలుపు అందుకుని ఇవ్వడమే తప్ప మరి ఇది లేదు. ఈ అంటే మొన్నటి దాకా రెగ్యులర్ గా ఉండే కాదు మా యాక్టివిటీస్, వారానికి ఒకటి అలా ఉండేది. ఇప్పుడు ఇది ప్రతిరోజు నూట యాభై మందికి భోజనం అంటే ఆరు నుంచి ఏడు వేల రూపాయలు ఖర్చు ప్రతిరోజు అవుతుంది. సో దాతలు కూడా ముందుకు వస్తే, అంటే నేనేమంటానంటే పర్టికులర్ గా రాకపోయినా మీ పుట్టినరోజు వేడుకలు, అదే విధంగా పెద్దల పేరు మీద అట్లా ఏదైనా అకేషన్ ఇంట్లో వస్తే ఒక ఐదు వేల రూపాయలు పెట్టి అక్కడ భోజనం పెడితే ఆ బోర్డు మీద వారి పేరు రాసి ఆ స్పాన్సరింగ్ తో ఆ రోజు కార్యక్రమం జరుగుద్ది. అలా ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావడం వల్ల మాకు అన్ని రోజులు ఫిల్ అవ్వడం వల్ల ఏదో మాకు ఒక వెయ్యి రెండు వేల నామమాత్రంగానే ఖర్చు అవుతుంది, అది మాకు ఇబ్బంది లేదు. ఈ ప్రతిరోజు ఈ దాతలు ముందుకు వస్తే కనుక చాలా చక్కగా నడిపిస్తాం, దాంట్లో ఎటువంటి సంశయం లేదు. ఫుడ్ కూడా చాలా మంచి క్వాలిటీతో ఉంటుందని తెలియజేస్తాం.
ఇదండి ప్రతి ఇంట్లో జరిగే శుభకార్యమైన కానీ లేకపోతే వారి తీపి గుర్తుగా జరిపే కార్యక్రమానికి ఇటువంటి ప- పేదవారికి భోజనాలు అందించడానికి చేద్దాం అనుకున్న తలించిన వారి అందరికీ ఇక్కడ పిలుపునిస్తున్నారు. ఇక్కడికి వచ్చి వారి తరపున ఇక్కడ భోజనం అనేది కల్పిస్తే పేదవారికి వారి పేరు చెప్పుకొని భోజనం చేసే అవకాశం అనేది కల్పిస్తున్నారు. ఈ విధంగా విశ్వస్థాయికి ఇంకా పెద్దగా చెంది ప్రతి ఒక్కరి ఆకలి బాధను తీర్చాలని చెప్పి ఈ సహాయ ఫౌండేషన్ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నూర్ జహాన్. నేను ఉమెన్స్ వింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను జాయిన్ అయ్యి మినిమం వన్ ఇయర్ అవుతుంది. సహాయ ఫౌండేషన్ ఇనాగ్రేషన్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అండి ఇప్పటికి. బ్రాంచ్ ఆఫీస్ ఏమో మచిలీపట్నం, హెడ్ ఆఫీసు పెడన అనమాట. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు చూసి నేను నచ్చి మెచ్చి ఇందులో సభ్యురాలుగా జాయిన్ అయ్యాను. ఇందులో మొత్తం మేము తొంభై మంది దాకా వాలంటీర్స్ ఉన్నామండి. మేమందరం స్వచ్ఛందంగానే వచ్చి ఎవరంతట వాళ్ళు సర్వీస్ చేస్తున్నాము. సో గవర్నమెంట్ హాస్పిటల్ కి చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు భోజనం గురించి ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ మనము భోజనం అందించాలి, దూరం దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము ఆలోచించి ప్రాజెక్టుని స్టార్ట్ చేశాము. దీనికి చాలా మంది దాతలు కూడా సహకరించారు. రోజుకొక ఆరు రకాల వెరైటీస్ తో మేము భోజనాలు వడ్డిస్తున్నామండి. ఇంట్లో ఎలా అయితే ప్రేమతో ఆప్యాయతతో దగ్గరుండి వడ్డిస్తారో ఇక్కడ కూడా సేమ్ అలానే జరుగుతుంది. వంట చేసే వంట మాస్టర్లు కూడా స్వచ్ఛందంగానే వచ్చారండి. అందరు కూడా కలిసి సేవ చేస్తున్నాము. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు.
నేను ఈ ఊరికి వచ్చిన కొత్త కోడల్ని. మా వారు దీంట్లోనే ఉంటారు, స్టార్టింగ్ నుంచి ఉంటారు. కానీ చాలా మంచి పని అన్నమాట. పేదలకి అతి తక్కువ రేటుకే భోజనం వడ్డించడం చాలా బాగుంది.
వాలంటీర్గా త్రీ మంత్స్ చేస్తున్నారా మీరు కూడా?
త్రీ మంత్స్.
మేము అంతే.
మీరు కూడా అంటే మీరు
మేము సహాయ ఫౌండేషన్ లో దాదాపు మూడు సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు చేసాం. కోవిడ్ లో డైలీ వంద మందికి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసాం. మచిలీపట్నం క్రియాశీలక సభ్యుడిగా పనిచేసాను సహాయ ఫౌండేషన్.
ఇక్కడ దీంట్లో పాల్గొంటున్నారు వాలంటీర్.
నేను ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫౌండేషన్ లో కొనసాగుతున్నానండి. నేను ఇప్పుడు మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. నా పేరు కోనా వెంకటేశ్వరమ్మ. మేము ఎనిమిది సంవత్సరాలుగా ఈ సహాయ ఫౌండేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ ఫౌండేషన్ లో వర్క్ చేస్తున్నాము. మేమంతా కూడా volunteers lady members forty members ఉన్నాము. అందరూ కూడా ఎవరి వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆరు నెలల నుంచి ఈ సహాయ సేవా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా పదిహేను రూపాయలకి భోజనం ఏర్పాటు చేశారు. అందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి సహాయకంగా ఉండే వాళ్ళు డైలీ వచ్చి రోజుకి నూట యాభై మంది ఇక్కడ భోజనం చేసి వెళ్తున్నారు. ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు మా సహాయ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్నందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాము. దాతల సహకారంతోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాతలందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలకి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
నేను కూడా హండ్రెడ్ స్టార్టింగ్ డే నుంచి ఇక్కడ ఉన్నాను. చాలా బాగా చేస్తారు. పదిహేను రూపాయలకు భోజనం అంటే ఈ రోజుల్లో ఏమీ రాదన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఒక వాటర్ బాటిలే cooling water bottle twenty rupees, fifteen rupees కి ఇన్ని రకాల ఐటమ్స్ తో అందరికీ సంతోషకరం కలిగించే ఈ యొక్క అన్నదానం చేస్తున్న మా సహాయ ఫౌండేషన్ కి సహకరించాలని ప్రతి ఒక్కరూ కూడా మేము ప్రార్థిస్తున్నాం.
ఈ సహాయ ఫౌండేషన్ అనేది మచిలీపట్నంలోని జిల్లా ఆస్- ప్రభుత్వ ఆసుపత్రి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పాత రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ సహాయ ఫౌండేషన్ అని ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇక్కడ కేవలం పదిహేను రూపాయలకి భోజనం ఇస్తారు కాబట్టి అందరూ ఎవరు అడిగినా చెప్తారన్నమాట. సో అందరికీ భోజనాలు అందించి అందరి యొక్క ఆకలిని తీర్చాలని చెప్పి కోరుకుంటూ stay tune to public poster.